వ్యత్యాసం ఉంది. ప్రభుత్వం మొత్తం కలిపి ఇతన్ని ఒక తీసుకొచ్చింది. నేను ప్రజలకి ఐబొమ్మలో ఫ్రీ సినిమాలు చూపిస్తున్నాడు అతను. ఇలా ఫ్రీ సినిమాలు చూపించడం వల్ల ప్రొడ్యూసర్లకి చాలా వరకు లాస్ అయిపోతుంది. చాలామంది ప్రొడ్యూసర్లు చే చే ఇండ్లలో ఉన్నటువంటి పొలాలు అమ్మారు, స్థలాలు అమ్మారు, ఏవేవో ఒక ఊర్లో మొత్తం అమ్మేసుకొని వీళ్ళు ఒక ఫ్యాషన్తో వస్తున్నారు. ఇక్కడ వచ్చి సినిమాలు తీస్తున్నారు. సినిమా గురించి ఏం తెలుసు అని చెప్పేసి ఐబొమ్మ రవి అటువంటి పని చేశాడు. అతను తండ్రి కూడా ఈ మధ్య మాట్లాడుతున్నారు, ఎన్కౌంటర్ చేయమన్నారు కళ్యాణ్ గారు అంట, ఆయన ఎవరో ప్రొడ్యూసర్ అంట, అలా ఎలా ఎన్కౌంటర్ చేస్తారు, ఎన్కౌంటర్ చేస్తే మేము ఊరుకుంటున్నామా ఊరుకుంటామా అని. మరి అదే తండ్రి మేము మీ లా మీ అబ్బాయిని మేము విడిపించుకొస్తాము, మీరు సంతకాలు పెట్టండి అంటే పెట్టనని ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చాడు?
సో
తండ్రి ఇచ్చాడు. పోతే ఇతను చేస్తున్నది చాలా తప్పని ప్రజలకి తెలుసు, అలాగే సినిమా ప్రపంచానికి తెలుసు, గవర్నమెంట్కి తెలుసు, ప్రభుత్వాలకి తెలుసు, అన్నిటికీ తెలుసు. కానీ ఇతను చేయడం వలన ఎన్ని వేల కోట్లు సంపాదించాడు. ఇప్పుడు ఇతని దగ్గర వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళు ఎవరు ఫ్రీగా పనిచేయరు కదా, డబ్బులు పెట్టాల్సిందే కదా. డబ్బులు పెట్టకుండానే సాఫ్ట్వేర్ మొత్తం ఇతనికి దాసోహం అంటుందా, ఇతనికి వర్క్ చేస్తుందా? ఇతను ఎన్ని వేల కోట్లు సంపాదించాడు ఈ ఐబొమ్మ పెట్టి. ఫ్రీ అని అంటున్నాడు, ఓకే. ఎక్కడో దీవుల్లో నుంచి వచ్చి దొరికిపోయాడంటే ఇతను. ఇది మా సినిమా ప్రపంచం మొత్తం కూడా చాలా లాసులు తీసుకొచ్చాడు. మా సినిమాలో మా సినిమా ఆర్టిస్టులకే కానీ, టెక్నీషియన్స్కే కానీ, తర్వాత ప్రొడ్యూసర్లకే కానీ, డైరెక్టర్లకే కానీ, ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కూడా ఎవరికి పని లేకుండా చేశాడు ఇతను.
సో ఇప్పుడు మనకి మొన్న జరిగిన ప్రెస్ మీట్లో రాజమౌళి గారు చెప్పింది ఏంటంటే, మీరందరూ ప్ర- ప్రజలందరూ ఏమనుకున్నారంటే మీ మాకేదో లాస్ వచ్చింది అనుకున్నారు కదా, అసలు లాస్ మీకు వచ్చింది. అదేంటంటే మీ పర్సనల్ డేటాని వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారు, సో మీకే ఎక్కువ లాస్ అంటే ప్రజలు ఎవరు ఒప్పుకోవట్లా, మాకేం లాస్ లేదు మీదే లాస్ కావాలని ఇలా చెప్తున్నారన్న ఒక సోషల్ మీడియాలో న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
మరి నీ ఫోన్లో చూసేది నువ్వు ఐబొమ్మాయేగా. ఇక్కడ నీ మరి నీ పర్సనల్ వేరే వాళ్ళకి డేటా, పర్సనల్ డేటా వేరే వాడికి అమ్మేస్తున్నాడు కదా, అమ్మేయకుండానే నీకు సినిమా చూపిస్తున్నాడా? ఇప్పుడు ఏమి రాడు వాడు. నువ్వు ఎప్పుడైతే ఎదురు తిరుగుతావో అప్పుడు వస్తాడు నీ మీదకి. ఇప్పుడు పోలీసులు ఎలా పట్టుకున్నారో, ఇప్పుడు సినిమా ప్రపంచం మీదకి ఎట్లా ఎదురు తిరిగాడో, నీ ఫోన్లోనే నువ్వు చూసేది ఐబొమ్మలో సినిమా. ఇక్కడ నీ పర్సనల్ డేటా తప్పకుండా ట్రా హ్యాక్ అవుతుంది. ఇది ఎక్కడ లాజిక్ ఎక్కడ తెలియలేదు. రాజమౌళి గారు మాట్లాడింది కరెక్టే కదా. నువ్వేమైనా హోమ్ థియేటర్లో వేసుకుంటున్నావు సినిమాని తీసుకెళ్ళి ఫోన్లో ఆన్ చేసుకుంటేనే ఐబొమ్మ సినిమా హోమ్ థియేటర్లోనైనా, ల్యాప్టాప్లోనైనా, ట్యాబ్లోనైనా ఎక్కడైనా కానీ ఆన్ అవుతుంది. అది మరిచి నువ్వు ఫోన్లో ఐబొమ్మ చూస్తున్నావు అంటే నీ పర్సనల్ డేటా మొత్తం వాడు ట్యాగ్ చేస్తున్నాడు, చేస్తున్నారు హ్యాక్. ఏం లేదు. రేపటి రోజు నేను డబ్బులు పోయి, నీ కప్పులు పోయి, నీ అయిపోయిన తర్వాత కుర్రో ముర్రో అని ఎంత మొత్తుకున్నా నువ్వు ఎంత ఏడ్చినా ఎవడు పట్టించుకోడు. అప్పుడు ఐబొమ్మ రవి వచ్చి నీకు ఇస్తాడా?
నీకు ఐబొమ్మ రవి వచ్చి ఇస్తాడా అని అడుగుతున్నా. అదేంటంటే వేల కోట్లు పెడుతున్నారు, అన్ని కోట్లు పెడుతున్నారు, ఇన్ని కోట్లు పెడుతున్నారు అని మాట్లాడుతున్నారు. వేల కోట్ల సినిమాలు నీకు తగినంతలోనే నువ్వు చూడయ్యా. సింగిల్ థియేటర్లు బోలెడని ఉన్నాయి, రెండు వందల రూపాయలు వంద రూపాయలు టికెట్లు ఉన్న థియేటర్లు బోలెడని ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏంటి, తెలంగాణ రాష్ట్రం ఏంటి, తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా కానీ సింగిల్ థియేటర్లు ఉన్నాయి. నువ్వు మల్టీప్లెక్స్కి వెళ్ళడం ఎందుకు? మల్టీప్లెక్స్లో నీ వాళ్ళు వేలుకు వేలు నువ్వు వదిలించుకోవడం ఎందుకు? ఇది ఎంతవరకు కరెక్టు? ఐబొమ్మ రవి చేసింది నూటికి కోటి పర్సంటేజ్ తప్పు. ఆహ్లాదాన్ని ఆపేశాడు, ఆనందాన్ని ఆపేశాడు, సినిమా ఎంజాయ్మెంట్ని ఆపేశాడు. ఇక మీదట ఇట్లా లాసులు వచ్చి ఎవడు పెట్టే ఎవడు పెట్టే బేడ వాడు సర్దేసుకొని ఎవరు ఊరు ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతే సినిమా ప్రపంచంలో పనిచేసే వాళ్ళందరూ నేను తోలు బొమ్మలాట చూపిస్తాడు ఐబొమ్మ మీద. ఐబొమ్మలో తోలు బొమ్మలాటలు ఇంత ముందు తోలు బొమ్మలాటలు వచ్చాయి, డ్రామాలు సినిమాలు ఇవి లేనప్పుడు. మరి అవి ఏమన్నా చూపిస్తాడా? అవి చూడటానికి కూడా మీరు ఇష్టమేనా? ఒక వంద రోజులో ఒక యాభై రోజులో బొమ్మ పడిన తర్వాత అప్పుడు పెట్టుకోమను. ఐబొమ్మలో పెట్టుకుంటారు, ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోమను. మార్నింగ్కి షో రిలీజ్ అయితే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా అతను ఐబొమ్మలో మాస్టర్ ప్రింట్తో సహా పంపిస్తున్నాడంటే ఇంకా అతను ఎంత టార్గెట్ ఉంది. ఇటువంటి మేధావి ఇటువంటి సినిమా ప్రపంచం మీదో వాళ్ళ మీద వీళ్ళ మీదో కాదు, మోడీ లాంటి వాడు పక్కన ఉండాలి, లేకపోతే రాష్ట్రంలో క్రైమ్ క్రైమ్ని క్యాచ్ చేయడానికి ఉండాలి. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు, ఐబొమ్మను అది పట్టించారు ఇది పట్టించారు, వాళ్ళని పట్టుకోవచ్చు వీళ్ళని పట్టుకోవచ్చు అంటున్నారు. అసలు ఈ ఐబొమ్మ రవి గాడికి ఉన్న తెలివితేటలకే కానీ టాలెంట్కే కానీ వీడినంటూ గవర్నమెంట్ తీసుకుంటే ఏ వీడు మంచి టాలెంటెడ్ పర్సన్, వీడందరినీ హ్యాక్ చేస్తాడు, దొంగల్ని దొరలని అందరినీ హ్యాక్ చేసి మొత్తాన్ని కలిపి పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ముందర పెడతాడు. ఇవన్నీ మరచి మీరు హైబొమ్మ నారా హైబొమ్మ రవిని అరెస్ట్ చేయొద్దు అని ఒక్క సినిమా కోసం నువ్వు ఆలోచిస్తే నీ పర్సనల్ డేటా ఎంత ఎంత హ్యాక్ అవుతుందో తెలుసా నీకు? ఐబొమ్మ అనేది ఫోన్లోనే వచ్చింది, గుర్తుపెట్టుకోండి. సినిమా అనేది థియేటర్లోనే వచ్చింది. థియేటర్కి వెళ్ళి చేసే సందడి, విసిరే పేపర్లు, వేసే విజిల్స్, కొట్టే కొట్టే క్లాప్స్, వీటిల్లో ఉంటుంది ఆనందం అనేది. ఇంట్లో కూర్చొని కేకలు పెడితే తల్లిదండ్రులు ఊరుకోరు, ఇంట్లో కూర్చొని కేకలు పెడితే అక్క చెల్లెళ్ళు ఊరుకోరు, విజిల్స్ వేస్తే ఊరుకోరు. అదే ఫ్రీడమ్ అంటే థియేటర్లోనే ఉంటుంది సినిమా చూసే ఫ్రీడమ్. ఇదంతా మిస్ అయిపోయి ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు, ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారంటే ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయటము, అతన్ని లోపల వేయటము, అతని ఇటువంటి ఇతనికి ఉన్నటువంటి వెబ్సైట్స్ అన్నీ క్లోజ్ చేయటం మా సినిమా ప్రపంచం వాళ్ళకి చాలా వరకు కరెక్ట్. ఇవాళ నాకు పని లేదు, నాకు పని ఇవ్వట్లేదు ఎవరు. ఏంటి సార్ ఏమన్నా పని చెప్పండి సార్, మేము కూడా చేస్తాం. ఏం చెప్పాలమ్మా, సినిమా ఇవాళ పూట రిలీజ్ చేస్తే సాయంత్రానికల్లా వెళ్ళిపోతుంది, మీకు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి, మీకు ఫుడ్ ఎక్కడి నుంచి పెట్టాలి అని ఒక్కొక్క ప్రొడ్యూసర్ ఒక్కొక్క డైరెక్టర్ అడుగుతుండంటే ఇవాళ మాలాంటి చిన్న చిన్న ఆర్టిస్టులు అందరికీ
చిన్న చిన్న వాళ్ళకే తక్కువ వస్తుంది, పెద్ద వాళ్ళకు ఎక్కువ వస్తుంది, వాళ్ళ వల్లనే టికెట్ రేట్ పెరుగుతుంది అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
టికెట్ల రేట్లు తగ్గించాలని నేను కూడా మాట్లాడుతున్నాను. కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడు ఈ ఐబొమ్మ రాబట్టే టికెట్ రేటు పెరిగింది బ్రో.
ఇప్పుడు ఐబొమ్మ రావబట్టే టికెట్ రేట్ తగ్గించాలి అని జనాల లోపల నుంచి బయటకు వచ్చింది, లేకపోతే ఎవ్వరు కూడా మాట్లాడకపోతే విన పర్మిషన్ మీద పర్మిషన్ ఇచ్చిందంట.
లేదు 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 అంతకు ముందర పెరిగేది కాదు. లేదు లేదు, ఇంత ముందర టికెట్ రేట్లు పెరిగాయి కావు, పెరగడానికి అవకాశం లేదు.
సో ఇప్పుడు
ఐబొమ్మ రాబట్టే టికెట్ రేట్లు పెరిగాయి.
సో ఇప్పుడు మీకు ఇప్పుడు దాకా మీరు చెప్పిన దాంట్లో ఏంటంటే ఒక సామాన్యుడు అనేవాడు మల్టీప్లెక్స్లో కాకుండా నార్మల్ థియేటర్స్లోకి వెళ్తే అక్కడ కూడా చూడొచ్చు అన్నారు. అంటే ఇప్పుడు ఒక సామాన్యుడు మల్టీప్లెక్స్కి వెళ్ళకూడదా?
వాడి దగ్గర డబ్బులు ఉంటే వెళ్తాడు, లేకపోతే మానుకో. మనం మల్టీప్లెక్స్లో కూడా ఇప్పుడు రెండు వందలు ఉంటుంది, మూడు వందలు ఉంటుంది, ఐదు వందలు ఉంటుంది.
అంటే ఒక
అది ఒక్క ఫస్ట్ డే ఒక్క డేనే ఉంటుంది టికెట్ రేట్ ఎక్కువ, తర్వాత డే ఉండదు. తర్వాత డే నార్మలే ఉంటుంది టికెట్ రేటు.
సరే, ఇప్పుడు టికెట్ రేట్ అనేది కాదు, ఇక్కడ మనకి మల్టీప్లెక్స్ అయితే ఒక పాప్ ఒక టికెట్ కన్నా ఒక పాప్కార్న్ రేట్ ఎక్కువ ఉంటుంది, ఒక కూల్ డ్రింక్ రేట్ ఎక్కువ ఉంటుంది, ఒక బన్ రేట్ ఏది చూసుకున్నా టికెట్ కన్నా ఎక్కువ ఉంటుంది కదా. మీరు చెప్పినట్టు ఫస్ట్ డేనే ఉంటుంది.
దాన్ని నేను దాన్ని దాన్ని కూడా నేను ఖండిస్తున్నాను.
మరి ఈ రేట్ల గురించి
అది ఫస్ట్ డే టికెట్ రేట్ ఉంటే, కానీ ఈ థియేటర్లలో దోపిడీలు మామూలుగా లేవన్నమాట, చాలా దారుణంగా ఉన్నాయి. నేను కూడా మొన్న వెళ్తే థియేటర్కి మల్టీప్లెక్స్కి వెళ్తే టికెట్ రేటు కంటే కూడా popcorn rate four hundred six hundred అంట. ఏం తింటాడు పేదవాడు? ఒక ఇద్దరు పిల్లల్ని భార్యని సినిమాకి తీసుకొని పోతే వాడు టికెట్ పెట్టిన డబ్బుల కంటే కూడా ఈ స్నాక్స్కి రేట్ ఎక్కువైపోతున్నాయి. స్నాక్స్కి ఐదు ఆరు వేల రూపాయలు ఖర్చు అయిపోతే సినిమాకి ఒక ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకొని వెళ్ళగలిగే స్టేజ్లో అయితే ఇప్పుడైతే లేదు. దయచేసి గవర్నమెంట్ని, సినిమా యాజమాన్యాన్ని, సినిమా థియేటర్ల యాజమాన్య యాజమాన్యాన్ని కోరేది ఒకటే నేను, ఏంటంటే ఫస్ట్ థియేటర్లో ఉన్నటువంటి రేట్లు తగ్గించండి. ఇరవై రూపాయలు కూల్ డ్రింక్ ఇరవై రూపాయలకి అమ్మండి, ఇరవై రూపాయలు పాప్కార్న్ ఇరవై రూపాయలకి అమ్మండి. నిన్ను బకెట్ పాప్కార్న్ ఎవరు అమ్మన్నాడు? చిన్న ప్యాకెట్లో చేసి ఇరవై రూపాయలకి నువ్వు బకెట్ పాప్కార్న్ ఇచ్చి ఆరు వందలు దొబ్బుతావా? ఇది కూడా చాలా దారుణంగా ఉంది.
నవదీప్ గారు ఇంకా శివాజీ గారు కూడా ఈ పాప్కార్న్ గురించి మార్నింగ్ పోతాము, మధ్యాహ్నం కల్లా షో ఒకటి అవుతుంది, ఇది అవుతుంది, అన్ని తిన్న తర్వాతనే కదా పోయేది, దానికి దీనికి ఏం సంబంధం లేదన్నట్టు మాట్లాడారు.
వాళ్ళు మాట్లాడారంటే ఎలా మాట్లాడారో నేనైతే చూడలేదు, కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు అయితే నేను సరిగ్గా చూడలేదు.
వాళ్ళు మీరైతే తిండి కోసం కాదు కదా వెళ్తుంది, మీరు సినిమాని చూడడం కోసం వెళ్తున్నారు. మీరు మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్తారు, మీకు లెవెన్ ఓ క్లాక్ షోకి మీకు పాప్కార్న్ తినాల్సిన అవసరం ఏముంది? మీరు ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేసి వెళ్తారు, మీకు పాప్కార్న్ తినాల్సిన అవసరం ఏముంది అన్నట్టు ఒక కాంట్రవర్సీలా మాట్లాడారు జనాల పైన.
ఫ్యామిలీతో పోయినప్పుడు పిల్లలు అడగకుండా ఉంటారా?
పిల్లలు ఏమైనా అడుగుతారు, భార్య ఉంటుంది, భార్య అడుగుతుంది, భార్య ఏమైనా తీసుకొస్తావా అని అంటది, పిల్లలు అడుగుతారు.
మరి అవన్నీ అవసరం లేనప్పుడు అక్కడ ఎందుకున్నది?
కానీ ఈ పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు తప్పదు. ఒక పది పన్నెండేళ్ళ పిల్లల్ని తీసుకెళ్తే డాడీ అది కొందాం, డాడీ ఇది కొందాం అని అంటారు థియేటర్లో. కానీ అది కూడా అర్థం చేసుకోవాలి, సినిమా థియేటర్ యాజమాన్యాలు అర్థం చేసుకోవాలి, ఫస్ట్ గవర్నమెంట్ కూడా అర్థం చేసుకోవాలి. ఈ సినిమా థియేటర్లో పెరుగుతున్న రేట్లు మాత్రం నేను ఖండిస్తున్నాను. కావాలంటే మీరు బయటకు వచ్చి కొనుక్కొని తినండి, కానీ సినిమా థియేటర్లలో మీరు కొనలేకపోతే కొనొద్దు. మీరు కొనకపోతే వాడు అమ్మడుగా. ఇప్పుడు ఇంతమంది అమ్మాడు, కొనుక్కున్నారు, తాగారు, అయిపోయింది, తిన్నారు, అయిపోయింది. ఇప్పుడు కొనటం ఆఫ్ చేయండి, వాడు ఎందుకు అమ్ముతాడో చూస్తా, అప్పుడు దిగొస్తాయి రేట్లు. యా సినిమా చూసే ప్రతి అభిమానికి, ప్రతి ప్రేక్షకుడికి చెబుతుంది ఒకటే నేను, మీరు సినిమాకి వెళ్ళండి, సినిమా ఎంజాయ్ చేయండి, ఫ్యామిలీలతో వెళ్ళండి, భార్యలతో వెళ్ళండి, లవర్స్ తోటి వెళ్ళండి, మీ Old women old old and wife and husband కూడా వెళ్ళండి. కానీ అక్కడ కొనడం మానేయండి. మానేస్తే మీ డబ్బులు మీకే ఉండే. థియేటర్ దాటి బయటకు వస్తే పది రూపాయలకే దొరుకుతాయి అవన్నీ, ఇరవై రూపాయలకే దొరుకుతాయి అవన్నీ. కానీ థియేటర్లో కొనడం వలన రేట్లు ఎక్కువైపోయి ఎవరు కొనట్లేదు. పిల్లలు ఉంటారు, కొన కొనలేదనుకోవద్దు, బయటకు వచ్చిన తర్వాత కొనుక్కుంటారు. సినిమాకి తీసుకొస్తే మొగుడు కనీసం ఏం కొనిపెట్టలేదని భార్య పిల్లలు బాధపడొద్దు, లవ్వర్స్ అంతకంటే బాధపడొద్దు. ఎందుకంటే బయటకు వస్తే బోల్డ్ అంత తక్కువైన ప్రపంచం ఉంది, సినిమా థియేటర్లోనే రేట్లు ఎక్కువైన ప్రపంచం ఉంది. ఆ ప్రపంచాన్ని అరికట్టేది మీ సినిమా అభిమానులే.
ఎప్పటికీ పేదవాడు పేదవాళ్ళే ఉండాలి, డబ్బున్నోడు డబ్బున్నోడు ఉండాలి. పెద్ద పెద్ద స్క్రీన్లోని డబ్బున్నోడే చూడాలి, చిన్న స్క్రీన్లోని పేదవాడే చూడాలి అని ఉద్దేశం మీరు చెప్పేది అలాగనే ఉంది మేడం.
అలానే ఎవరు చెప్పలేదు కదా. వెళ్ళు పెద్ద స్క్రీన్కి వెళ్ళు.
లేదా అది కరెక్ట్ అది ఎక్కడ చెబుతారు మేడం?
ఇప్పుడు మల్టీప్లెక్స్ లో ఉండే స్క్రీన్ బ్రో నేను ఒక మాట చెప్పనా, మల్టీ మరి మరి నేను కొనుక్కోలేనప్పుడు ఏం చేస్తావు?
ఆహా, బయటకు వచ్చి తిన్నది ఏంటో మేడం నాకు అర్థం కావట్లేదు. అంటే సామాన్యుడు కొనే కొనేంత హక్కు లేదా? అంటే ఆ రేంజ్లో తగ్గించొద్దా?
హక్కు ఉండదు, లేదుగా అక్కడ, లేదుగా, కెపాసిటీ లేదుగా.
తగ్గించొద్దా?
కెపాసిటీ తగ్గించమని నేను అడుగుతున్నా,
తగ్గించాలిగా మేడం. గవర్నమెంట్ సినిమా వాళ్ళందరూ రీజనబుల్ రేట్లు తీసుకురావాలి కానీ పెద్ద స్క్రీన్ మీద చూడొద్దు అంటారు, అక్కడ స్నాక్స్ కొనొద్దు అంటారు.
నేను కూడా రీజనబుల్ అంటున్నా. నేను చూడొద్దని ఎవరు చెప్పారు? కొనొద్దని చెబుతున్నా, కానీ చూడొద్దని చెప్పట్లా.
అంటే ఆహా కాదు మేడం, అందరూ సమానంగా ఉండాలి మేడం.
సినిమా చూడు. ఇప్పుడు మల్టీప్లెక్స్ లో ఉన్న స్క్రీన్ ఒకటే, చిన్న థియేటర్లో ఉన్న స్క్రీన్ ఒకటే,
సినిమా అనేది అందరూ సమానంగా ఉండాలి కదా. ఇప్పుడు ఎక్కువ రేటు పెట్టినోడే ఇటు చేయడు కదా, తక్కువ రేటు పెట్టినోడు కూడా ఇట్టే ఇట్లో భాగమే కదా.
రేట్లు కాదు కదా ఇక్కడ. అప్పుడు సినిమా చూడటానికి వెళ్తున్నావు కానీ శివాజీ గారు అన్నట్టు నువ్వు పాప్కార్న్ కొనుక్కోవడానికి లేదు ఇంకోవడానికి వెళ్ళట్లేదు కదా. నీతో వచ్చిన వాళ్ళు ఫీల్ అవుతారని నువ్వు కొంటున్నావు. నీతో వచ్చిన వాళ్ళు నీ గర్ల్ ఫ్రెండే కానీ భార్యే కానీ పిల్లలే కానీ వీళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో అని ఒక ఇదితో కొంటున్నావు కానీ లేకపోతే నీకై నువ్వు కొనుక్కోవాల్సిన అవసరం లేదు కదా. నువ్వు సినిమా చూస్తావు, ఎంజాయ్ చేస్తావు, వచ్చేసేస్తావు.